హలో ఫ్రెండ్స్, మేమైతే బీచ్కి వచ్చాము. చూడండి ఎంత బాగుందో. ఇటు చూడు. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఇటు అయితే వెళ్ళాలి. చాలా పెద్దది బీచ్ అయితే. ఇదిగో అటు సైడ్ కూడా ఉంటుందండి, అటు టెంపుల్ కూడా ఉంది. బీచ్ పక్కలే టెంపుల్ చాలా బాగుంటుంది. చూసారా అలలు చూడండి ఎలా వస్తున్నాయో. గణేష బొమ్మని నిమజ్జనం చేయడానికి అయితే వచ్చాము. చూడండి ఫుల్ అలలే. ఇదిగో వీళ్ళు కూడా నిమజ్జనం చేయడానికి వచ్చిన వాళ్ళే. చాలా మంది వస్తారు నిమజ్జనం చేయడానికి అయితే ఈరోజు. చిన్న చిన్న బొమ్మలు. ఏంది ఆమె పూజ చేయాలంట, ఆమె చెప్పు వద్దులే అని చెప్పు. ఆమె నవ్వుతుంది, మన గోతం చూసి వస్తుంది చూడు ఆమె. ఇక్కడ పెట్టు చెప్పులు పోతాయేమో. నువ్వు నేను కాదు, కొంచెం లోపలికి పోయి ఇక్కడ పెట్టు.
ఫోను.
నేను వీడియో తీయద్దు.
నా ఫోను.
నీకు.
பிள்ளையார் ரோடு பாருங்களா? பிள்ளையார் ரோடு பாருங்களா? மரம் இருக்கு.
మేము ఇంటికాడ మనలో పూజ పని.
இல்ல இல்ல, அதுக்காக இல்ல, புள்ளையார் கொண்டு கூட சொல்லிக்கிறாங்க, அதுக்காக தான் வந்து.
పులిహారలే.
పులిహార వేణ గణేశ మంట.
கணேஷ் தான், கணேஷ் தான். அதான் மரம் இருக்கு பாரு, மரத்துல கொண்டு லாங்கில் கொண்டு போட்டுருவாங்க.